Welcome to T B R news. Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని మరోసారి నిరూపితం అయ్యే విధంగా ఉపాధి
T B R T V news ఛానల్కి స్వాగతం. ఏపీలో ప్రజాస్వామ్యం కూనీ అయింది. జగన్ ఏపీలో జరుగుతున్న దాడులకు నిరసనగా ఢిల్లీలో ఏపీ మాజీ సీఎం వైసీపీ నేత అధినేత జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కూటమి సర్కార్పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూనీ అయిందని, దాడులు దౌర్జన్యాలతో పాలన సాగుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా లేదని, లోకేష్ రెడ్ బుక్ పెట్టుకుని తనకు నచ్చిన వారిపైన కక్ష సాధిస్తున్నారని జగన్ వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ హోర్డింగ్లు ఏర్పాటు చేశారన్నారు. రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయంటూ రాజకీయ నేతలు అధికారులను వేధిస్తున్నారన్నారు. బాధితులపైన పోలీసులు కేసులు పెడుతున్నారని చెప్పుకొచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై మందికి పైగా వైసీపీ కార్యకర్తల హత్య జరిగిందని చెప్పుకొచ్చారు. తమ అధికారంలో ఉన్న సమయంలో ఈ విధంగా దాడులను ప్రోత్సహించలేదని జగన్ వివరించారు. ఏపీలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే సందేహం కలుగుతుందన్నారు. ఏపీలో పరిస్థితులు వివరించేందుకు రాష్ట్రపతి, ప్రధాని అపాయింట్మెంట్ కోరామన్నారు.
అని ప్రజలకు తెలియజేయడం కోసం ప్రధానంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మనకి ఎన్ఆర్జిఎస్ ఉపాధి హామీ పథకం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అగ్రగామిగా దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. అన్ని ప్రభుత్వాలు కూడా ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పించి. ఈరోజు ఉదాహరణకు చూసుకుంటే జగ్గంపేట నియోజకవర్గంలోనే దాన్ని ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం యొక్క అసమర్థత కారణంగా ఎన్ఆర్జిఎస్ నిధులు ఏదైతే మెటీరియల్ కాంపోనెంట్ ఉంటుందో దాన్ని వాడుకోలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి జరిగింది. మన నియోజకవర్గం అయితే మరీ దారుణంగా జరిగింది. ఎందుకంటే ఉదాహరణకి ఎన్ఆర్జీఎస్ నిధులు మరి ఏమన్నా ఉంటే బొక్కేసారేమో నాకు తెలియదు, కానీ ఎక్కడా కూడా ఎన్ఆర్జీఎస్ నిధులను ఉపయోగించి ఈ వర్క్ మెటీరియల్ కాంపోనెంట్ను ఉపయోగించి పనులు చేసినటువంటి దాఖలాలు లేవు. ఏ గ్రామంలోనూ ఒక సిమెంట్ రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ నిర్మాణం చేయలేదు, లేదు పొలాల్లోకి పోయేటటువంటి రోడ్లని ఒక గ్రావెల్ రోడ్డు, మెటల్ రోడ్డు వేసినటువంటి సందర్భం లేదు. ఆలోచన చేసేటటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ ఏ నిధులు ఉన్నాయో ఆ నిధులు ప్రజావసరాలకు అనుగుణంగా పనిచేయించాలనేటటువంటి ఆలోచన కలిగేటటువంటి ప్రజాప్రతినిధులు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి శాఖ మాత్యుడిగా పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ అరవై రోజుల్లోనే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అసలు ఎన్ఆర్జీఎస్ నిధుల్ని ఏ రకంగా ఈ ప్రభుత్వం ఉపయోగించింది, ఏ మేరకు సద్వినియోగం చేసింది అన్నదాన్ని రివ్యూ చేసి రెండు వేల కోట్ల రూపాయలు అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి, మెటీరియల్ కాంపోనెంట్ రెండు వేల కోట్ల రూపాయలని గత ప్రభుత్వం ఉపయోగించుకున్నటువంటి సందర్భంలో ఇవాళ దాన్ని వెలికితీసి రెండు వేల కోట్ల రూపాయలు మెటీరియల్ కాంపౌండ్ని కూడా ఇవాళ ప్రతి నియోజకవర్గానికి వంద కోట్లు తగ్గకుండా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగా ఇప్పటికే నేనైతే వర్గానికి ప్రథమ దశగా మేజర్ పంచాయతీలు అయినటువంటి హెడ్ క్వార్టర్ అయినటువంటి నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ అయినటువంటి జగ్గంపేట గ్రామ పంచాయతీకి పది కోట్ల రూపాయలు కేవలం సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ నిర్మాణం చేయడానికి, అలాగే గోకవరం మేజర్ పంచాయతీకి పది కోట్ల రూపాయలు అది సిమెంట్ రోడ్లకి, డ్రైన్స్ నిర్మాణం చేయడానికి శాంక్షన్లు తేవడం జరిగింది. ఇప్పటికే కమిషనరు పంచాయతీరాజ్ నుంచి మిగిలినటువంటి నిధులకు కూడా మళ్ళీ వంద కోట్లు పైబడి ఇవాళ ఎస్టిమేట్లు తయారవుతున్నాయి. ప్రతి గ్రామంలోని ఉన్నటువంటి మిగిలినటువంటి సిమెంట్, గతంలో మేము వేసినటువంటి సిమెంట్ రోడ్లు కాక మళ్ళీ ఇవాళ వేయాల్సినటువంటి పూర్తి చేసే విధంగా డ్రైన్స్ అన్నీ కూడా, ఎన్ని డ్రైన్స్ ఉంటే అంత డ్రైన్స్ కూడా పూర్తి చేసే విధంగా ఇవాళ ఎస్టిమేట్లు తయారు చేస్తున్నాం ప్రతి గ్రామానికి కూడా. అలాగే గ్రామాల నుంచి పొలాలకు వెళ్ళేటటువంటి కొంత రోడ్లు అన్నింటినీ కూడా గ్రావెల్ రోడ్లుగా గతంలో వేసాం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి నిధులు ఇచ్చినటువంటి సందర్భంలో మళ్ళీ ఈరోజు కూడా ఆ పొంత రోడ్లని మెటల్ రోడ్లుగా కూడా తయారు చేయడానికి ఎస్టిమేట్లు తయారు చేయమన్నాను. నా కాన్సెప్ట్ కానీ నా ఆలోచన కానీ ఇక్కడ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలని లెక్కేసుకుంటే వంద కోట్లు వస్తుంది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకని. ఎన్ఆర్జిఎస్ మెటీరియల్ కాంపోనెంట్ ఏదైతే ఉందో అది లెక్కేసుకున్నా ఆకలి ఎక్కువ ఉన్నటువంటి నాకలాంటి శాసనసభ్యులు సాధించుకోవాల్సింది సుమారు నూట యాభై కోట్ల వరకు కూడా నిధులు తేవాలనే ఆలోచన నాకు ఉంది. ఈ సెప్టెంబర్ నెలాఖరు లోపులోనే ఈ నిధులన్నింటినీ కూడా తెచ్చి నూట యాభై కోట్లని తెచ్చి పనులు మొదలు పెట్టించడం జరుగుతుంది. ఎస్టిమేట్లు రెండు మూడు రోజుల్లో మొత్తం కంప్లీట్ అవుతాయి. లైన్ ఎస్టిమేట్స్ అవి పట్టుకుని వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారితో, పంచాయతీరాజ్ శాఖ మాత్యుడు పవన్ కళ్యాణ్ గారితో శాంక్షన్ రాయించుకుని మనకు మంచి ఆఫీసర్ వచ్చాడు ఇవాళ, కృష్ణతేజ గారు, కమిషనర్ పంచాయతీరాజ్. ఆయనతో ఒక అరగంట నేను మాట్లాడిన సందర్భంలో నాకంటే ఎక్కువ ఆకలి ఉంది ఆయనకి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పర పదంలో పరిగెట్టించాలనేటటువంటి తపన. నేను వెళ్ళి ఇలా పుస్తకం టేబుల్ మీద ఎస్టిమేట్లతో పెడితే ఇలా చూసి ఇమీడియట్గా దాని లెటర్ తయారు చేయండి అని అడిగితే ఈ రకంగా తయారు చేసి తెస్తే సులువుగా పనులు అయిపోతాయండి. మళ్ళీ నేను మీరు ఇచ్చే లెటర్ మీద కిందకు పంపడం, ఎస్టిమేట్లు తెప్పించుకోవడం, దాని మీద శాంక్షన్ ఇవ్వడం, ఈ విధానం కాకుండా అక్కడి నుంచి అన్ని ఎస్టిమేట్లు పట్టుకుని వచ్చేసారు మీరు. ఇక్కడ నేను ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చేయడానికి అవకాశం కలిగింది. ఆయన అన్నదాన్ని మళ్ళీ పురస్కరించుకుని వేళ మళ్ళీ ఆ నూట యాభై కోట్లకి కూడా ప్రతి గ్రామంలోనే ఎక్కడా కూడా ఈ చివర ఈ గజం ఉండిపోయింది అన్నది లేదు.